తెలుగుదేశం ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఈ రాయలం గ్రామాన్ని అబ్బులు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాం. సిమెంట్ రోడ్లు వేశాం, వాటర్ ఇచ్చాం, కమ్యూనిటీ హాల్ కూడా నిర్మించాం. అది వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. ఆ కమ్యూనిటీ హాల్ ని ఓపెన్ చేసి మీరందరూ వివాహాలు చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వస్తుంది. ఈ భీమవరం నియోజకవర్గాన్ని, ఈ రాయలం గ్రామాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఒక్క దమ్మిడీ పని చేయలే. వైఎస్ఆర్ పార్టీ అంటే అవినీతికి నిలయం, దోపిడీ నిలయం, దొంగల రాజ్యం, రౌడీ రాజ్యం, గోండా రాజ్యం. రాజధాని లేదు, పోలవరం లేదు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, భవనాలు నిర్మించేవారు, కనీసం మట్టి తోలుకునేవారు కూడా ఇబ్బంది పడుతున్నారు. రాయలంలో కొంతమంది మీద కేసులు పెట్టారు. మనం వచ్చిన వెంటనే తొలగించాలని చెప్పి తెలియజేస్తున్నాం. 60 రూపాయలు అమ్మే చీప్ బాటిల్ని 200 రూపాయలకు అమ్ముకుని ఆ డబ్బులు ఎలక్షన్ లో ఖర్చు పెట్టాలని చూస్తున్నారు.
టిడ్కో హౌసెస్కి వెళ్ళానండి మొన్న. అక్కడ ఏముందో పరిస్థితి చెప్పాను అంతే. ప్రజెంట్ ఎమ్మెల్యే దానికి ప్రెస్ మీట్ లో తిట్లు, బెదిరింపులు, ఇంకా ఆయన ఇష్టం. మన రాయలంలో కూడా చాలా మంది మీద కేసులు పెట్టారు, అవి పెట్టారు, ఇవి పెట్టారు. ఇలాంటి అదిరింపులకి బెదిరింపులకి మీరేం బెదరకండి. మీకన్నా ముందు ఇప్పటి నుంచి నేను కూడా నొక్కడానికి తొక్కడానికి నేను ఉంటాను. మీ అందరికీ నేను సపోర్ట్గా ఉంటాను. Thank you.
ఓ పనికి పనుల గురించి కాస్త మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రాపర్టీస్ వాల్యూస్ అన్ని కూడా అంజిబాబు గారు ఎమ్మెల్యే కింద ఉన్నప్పుడు ఏ రేట్లు ఉన్నాయి, ఇప్పుడు ఏ రేట్లు ఉన్నాయి. 30% ధరలు పడిపోయినాయి, 15% ట్యాక్సులు పెంచుకుంటూ ఈయన పోతున్నాడు. ఆస్తి విలువ పెరుగుతుంది అని సరిపెట్టుకుందామంటే మీ ఆస్తి మీ పేరు మీద ఉంటుందన్న నమ్మకం లేకుండా చేస్తున్నాడు, అసలుకే ఎసరు పెడుతున్నాడు. అది మీరు గుర్తించాలి.